రాష్ట్రం కోసం భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన కలిశాయి. ఇవాళ రోజున ఈ నియోజకవర్గం నుంచి విష్ణుకుమార్ రాజు గారికి అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నారు కమలం గుర్తుకి. అలానే భరత్ గారు పార్లమెంట్ కి పోటీ చేస్తున్నారు సైకిల్ గుర్తుకి. దయచేసి ఏం చేయబోతున్నాం మేము అనేది చాలా క్లియర్ గా ఉంది. విశాఖ ఉక్కును మేము ప్రైవేటీకరణ చేయకుండా ఆపుతాము. ఆడబిడ్డలందరినీ చూసుకుంటాం. 1500 నెలకి ఇస్తున్నాం, మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్నాం, పిల్లలకి 15,000 ఇస్తున్నాం. అలానే ఎక్కడికక్కడ ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయో అన్నీ చేస్తున్నాం. మీకు అన్నీ తెలుసు, అన్ని ఇబ్బందుల్ని మీరు చూసినటువంటి వ్యక్తులు. ఒకసారి ఇక్కడ రాజకీయాలని కాదు కానీ ఖచ్చితంగా ఈసారి ఇలాంటి చదువుకున్న వ్యక్తులు రావాల్సినటువంటి అవసరం ఉంది. మీరు వెయ్యండి, 10 మందితోటి వేయించండి, రాష్ట్రాన్ని బాగు చేసుకోండి. ఖచ్చితంగా మీరు అసెంబ్లీకి ఎమ్మెల్యేగా విష్ణుకుమార్ రాజు గారి కమలం గుర్తు మీద, పార్లమెంట్కి ఎంపీగా శ్రీభరత్ గారి సైకిల్ గుర్తు మీద మీ ఓటు వేసి వాళ్ళని ఆశీర్వదించండి.
ఎలాగొద్దు, ఎలాగే ఎలాగే ఎలాగే
ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిపించండి. రాష్ట్రాన్ని బాగుపరుచుకుందాం, పిల్లలకు ఉద్యోగాలు తెచ్చుకుందాం. మీలాంటి పెద్దల ఆశీర్వాదాలు ఉండాలి.
తెలుసు కదా. రోజు ఎన్ని కాదు, రోజు
నమస్కారం.
నాన్నగారు ప్రతిరోజు కలుస్తున్నాను, మీరు గుర్తుంచుకోండి.
రోజు ఇదే తోవ కదా నీకు. అలాగే చెప్పక్కర్లేదు, చెప్పక్కర్లేదు.
పెద్దయినా మీలాంటి పెద్దల ఆశీర్వాదం కావాలి, మీలాంటి పెద్దల ఆశీర్వాదాలు కావాలి ఖచ్చితంగా.
మా 14 ఓట్లు ఒక ఇంట్లోనే 14
నాన్న స్లిప్ మొన్న రాసి ఇచ్చాను, ఉన్నాయి ఓట్లు. ఓట్లు ఎన్ని ఉన్నాయి?
మా ఇచ్చో పిల్లలు వచ్చాయి
వచ్చాయా? అవి కూడా యాడ్ చేసి ఇస్తాను.
14.
నమస్కారం అమ్మా. అమ్మ, రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉందో చూస్తున్నారు.
తెలుసు, అదిగో చెప్తుంది కదా.
ఫోన్లో కనిపించింది వైఎస్సీ వాళ్ళకి, నేను వెళ్తున్నాను మేడం, ఇదే మా ఇల్లు,
వాళ్ళకి వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళకి ఇచ్చాను అలాగా. మీరు చేసిన ఉత్తరించింది చాలు, ఇంకా ఇంకా చాలు మీకు అన్నాను.
చాలు మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పింది ఫోన్లో. అదే మా ఇల్లు.
ఒక ఛాన్స్ ఇచ్చాం అయిపోయిందని చెప్పారా?
చెప్పాం, మీరేదో ఉడబడి చేస్తారు అనుకున్నా, ఏం లేదు చాలు ఇంకా మీకు అని చెప్పేసి అన్నాను. పక్క నుంచి అన్ని ఆలకిస్తుంది.
చాలా బాగా
అమ్మా
మీరే కాకుండా 10 మందికి చెప్పండి.
చెప్పి చెప్పి
చెప్పి చెప్పి ఓట్లు
చెప్తున్నా.
వీళ్ళ ఇంట్లో 10 ఓట్లు, మా కొడుకులు కోడళ్ళు, మా ఇంట్లో 10 కొడుకులు కోడళ్ళు.
వేయించి సైకిల్ గుర్తు మీద, కమలం గుర్తు మీద ఓట్లు వేయించండి. వాళ్ళ రిలేషన్స్.
అమ్మా మా ఇంటి దగ్గర ఉన్న నందిగారు అమ్మా,
ఉమ్మడి చెట్టు దగ్గర అంతా మా ఫ్యామిలీ.
అమ్మా, మీ మొదటి ఓటు సైకిల్, రెండో ఓటు కమలం గుర్తు, గుర్తుందిగా?
మా ఇంటి పక్కన
గుర్తమ్మా, తెలుసమ్మా, తెలుసు.
అంతేగా? ఇంకేం మరి మీరే.
ఇక్కడే కాదు, భీములను మా చెల్లి తెలుగుదేశమే, అందులో నాయకురాలు ఆమె.
తెలుగుదేశం అంటే మహిళలకి మంచి అవకాశాలు వస్తాయి కదా.
అవును.
సో అందుకే మళ్ళీ మీరు ఒక్కసారి భరత్ గారు కూడా చాలా మంచి వ్యక్తి, 10 మందికి చదువు చెప్పేటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తిని తెచ్చుకుందాం. విష్ణుకుమార్ రాజు గారి గురించి మీకు తెలుసు.
రాస్తే సీఎం అవుతారు చంద్రబాబు నాయుడు.
ఎంత లేదన్నా మీరు చెప్పినా చెప్పక మా మనసులో మట్టుగా ఈ చంద్రబాబు నాయుడును ఈ బీజేపీ ఈ చెప్పేసి.
అమ్మా వీళ్ళు వేస్తారు
అమ్మ వస్తాను.
అమ్మా, ఈ లక్షణాలు లేరా?
లక్ష్మణ్ లేరా?
అలా ఉన్నారు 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 ఉన్నారు.
పిల్లలు, ఇలాంటి పిల్లలు జర్మనీ లాంటి దేశాల నుంచి కూడా వచ్చి మీకోసం పోరాటం చేస్తున్నారు. వాళ్ళకేం వచ్చేది లేదు, వాళ్ళు అక్కడ ఉద్యోగాలు చేసుకుంటారు.
మామూలుగా ఈసారైనా సరే మంచి ప్రభుత్వం రావాలని మేము ఆరాధిస్తున్నాం.
తప్పకుండా మీ చేతుల్లోనే ఉంది.
అది
మిగతా ఊళ్ళల్లో ఎక్కడ మీ చుట్టాలన్నా అందరికి ఇదే చెప్పండి. అయితే గ్లాస్ గుర్తు, లేదా కమలం గుర్తు, లేదా సైకిల్ గుర్తు, అంతే.
ఇప్పుడు మన మన బాలకృష్ణ గారు వచ్చారా, మేము వెళ్ళి మా పిల్లలకి కూల్ డ్రింక్ పట్టుకుని వెళ్ళి అక్కడ కాపలా కాసాం. అక్కడ కాసి ఆ వీడియో తీసి మా చెల్లికి పంపి, ఎందుకంటే వాళ్ళంటే పిచ్చి.
ఓకే,
బాలయ్య
జై బాలయ్య.
జై బాలయ్య.
ఏదో వచ్చినప్పుడు చెప్పాలి అలాగా.
అంత పెద్ద ఫ్యామిలీ మంది.
పెద్దమ్మా నమస్కారం.
బాబా లక్ష్మి రండి.
అమ్మా మళ్ళీ అమ్మా సభ
రండమ్మా రండి, మీ ఇంటికి వచ్చాను చుట్టాలు.
మేడం తెలంగాణ నుంచి వచ్చింది.
నమస్కారం అండి.
మేం చుట్టాలం కాదు, మీ ఇంటి మనుషులమే అమ్మా. ఇది తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిసి రాష్ట్రం కోసం ఇవాళ పోరాడుతున్నాము. సో మీ ఓటు, మీ ఆశీస్సులు శ్రీభరత్ గారికి, విష్ణుకుమార్ రాజు గారికి తప్పకుండా ఉండాలి. మీ మొదటి ఓటు సైకిల్ మీద, రెండో ఓటు కమలం గుర్తు మీద వెయ్యాలి. మొదటి ఓటు శ్రీభరత్ గారిని ఎంపీగా, రెండో ఓటు విష్ణుకుమార్ రాజు గారిని ఎమ్మెల్యేగా. అమ్మా తప్పకుండా మీరు వెయ్యాలి. 10 మందికి పెద్దవారు మీరు చెప్పాలి. చెప్తే ఇంకో 10 మంది వేస్తారు. మీ ఆశీర్వాదాలు ఈ ఇంట్లో 10, ఇంకో దగ్గర ఇంకో 100.
మనవాళ్ళు ఒక ఇద్దరు,
అమ్మా మీ ఆశీర్వాదాలు ఎప్పటికీ ఉండాలి.
పెద్ద బాబు. అలాగే.
ఇది చూసారా?
చూస్తావు కదా మాధవి,
చూడలేదు, ఇంకా చూస్తా.
అయ్యో ఇది తెలీదా మీకు?
తెలుసు, చూసా టీవీలో.
3 గ్యాస్ బండలు, 1500 రూపాయలు, 15,000 రూపాయలు, 20 లక్షల ఉద్యోగాలు, ఇలా గుర్తుండాలి మనకి.
చూసా.
ఎందుకు అనంటే
ఈసారి 4 ఓట్లు ఉన్నాయండి మావి.
మీ 4 ఓట్లతో పాటు ఇంకో 400 ఓట్లు వేయించాలి మీరు దగ్గరుండి. రోజు ఒక 2 గంటలు ఫోన్ కాల్స్ లో అందరితో మాట్లాడాలి. మీరు ఏం చేస్తారో మాకు తెలియదు. ఖచ్చితంగా ఈసారి మొదటి ఓటు శ్రీభరత్ గారికి సైకిల్ గుర్తు మీద, రెండో ఓటు
ఓకే అండి. నెక్స్ట్ విష్ణుకుమార్ గారు
ఏ గుర్తు? కమలం గుర్తు.
బీజేపీ.
తెలిసిన
ఏమ్మా వస్తాను.
ఓకే అండి.
మాదో ఫోటో తీసి
మేము మర్చిపోం.
అమ్మా
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కరెంటు బిల్ ఎంత వచ్చిందని చెప్పారు.
ఫ్రీగా ఇస్తున్నారు. 200 కట్టేవారండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎంత వస్తుంది?
ఇప్పుడు 500, ఈ నెల 1600 వచ్చింది.
ఓహో, అంటే రేపు ఎలక్షన్లు ఉన్నాయి కదా, డబ్బులు కూడా మీ దగ్గర నుంచే తీసుకుంటున్నాడేమో, అంతేనా?
అదే మరి, అదే మరి, అంతే.
మీరు ఇందాక చెప్పినట్టుగా మంచి జరగాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి కదా.
రావాలి, రావాలని కోరుకుంటున్నాం.
సో మీరు ఏం చెయ్యాలంటే మీ మొదటి ఓటు భరత్ గారికి, ఎంపీ గారికి మీరు మొదటి ఓటు సైకిల్ గుర్తు మీద వెయ్యాలి. మీ రెండో ఓటు విష్ణుకుమార్ రాజు గారికి, తెలుసుగా ఈయన కూడా మంచి వ్యక్తి.
తెలుసు తెలుసు. మంచి.
మీరు ఇందాక చెప్పారు బియ్యం ఇస్తున్నారు, అన్ని ఇస్తున్నారు కదా, కమలం గుర్తుకు వెయ్యాలి మీరు. సో ఖచ్చితంగా సైకిల్ గుర్తు, కమలం గుర్తు గుర్తు పెట్టుకోండి అమ్మా.
సరే.
ఇదే గుర్తు పెట్టుకోండి. ఈ 5 సంవత్సరాల్లో 9-10 సార్లు కరెంటు ఛార్జీలు పెంచాడు, బస్ ఛార్జీలు పెంచాడు, అన్ని ఇంటి పన్ను కూడా పెంచాడు, అన్ని పెంచాడు.
అన్నీనమ్మా, అన్నోరు ఇంటికి వెళ్ళలేకపోతున్నాం సంవత్సరానికి ఒకసారి అయినా. 250 రూపాయలతో రాని పోనీ ఇప్పుడు 1000 రూపాయలు పట్టుకుంటారు.
ఛార్జీలు. బాబు గారు వస్తే బస్ ఫ్రీ.
ఇప్పుడు చక్కగా తిరిగి
రాను పోను 1000 రూపాయలు అవుతుంది.
రేపు పొద్దున్న
కన్నారెడ్డి 10 సార్లు తిరిగి
200తో తెల్లి
అవును అవును.
చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తే రేపు పొద్దున్న మీరు బస్సులో ఎక్కడికి వెళ్ళాలన్నా ఫ్రీ మీకు మహిళలకి.
వచ్చేదాన్ని ఇప్పుడు గట్రా.
ఇవన్నీ గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా పొద్దున్నే వెళ్ళి ఓటేయండి.
ఓకే.
7:30 8 లోపల ఓటేసేయాలి మీరు. ఏమ్మా జాగ్రత్త.
తెల్లవారు
వచ్చిన తర్వాత ఏవైతే సమస్యలు ఉన్నాయో అన్నింటినీ కూడా మనం సాల్వ్ చేసుకుందాం.
ఆదివారమా?
సోమవారం అమ్మ, సోమవారం
సోమవారం.
సోమవారం మీరు తెల్లవారుజామునే ధీమాలు పడకండి, అసలు సీరియల్ అయిపోద్దా అది అయిపోద్దా అని ఇలాగే మీరు చాలా టైం ఎండెక్కక ముందే మీరు వెళ్ళి వెళ్ళగానే ఏ సీరియల్ దగ్గర వచ్చి కూర్చొని లైవ్ చూడండి ఏం జరుగుతుందని మర్చిపోవద్దు.
అచ్చా, ఏం కాదు తెల్లవారే. లేదు, మా ఆయన గారు నేను ఉదయాన్నే
ఆ ఒక్క రోజు మీరు మర్చిపోండి.
ఉదయాన్నే వెళ్ళేస్తారా?
మన ప్రసాదం కూడా వేయమని
ప్రసాదం
ఓకే.
సోమవారమే.
3 వాట్లు మావి
అదే.
జ్యోత్స్నమ్మ తెలుగుదేశం పార్టీ నుంచి, అలానే Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసి ఈసారి రాష్ట్రం కోసం పోరాడుతున్నాం. అందులో మీ సహాయ సహకారాలు, మీ ఆశీస్సులు కావాలి ఖచ్చితంగా.
లేదమ్మా, తెలుసు కదా ఏమో భారతం.
భరత్ గారికి సైకిల్ గుర్తు మీద, విష్ణుకుమార్ రాజు గారికి కమలం గుర్తు మీద 2 ఓట్లు, మొదటి ఓటు సైకిల్ మీద, రెండో ఓటు కమలం గుర్తు మీద. పొద్దున్నే వెళ్ళి 7:30 8 లోపల వేసేయండి.
ముందే వెళ్ళిపోతాను.
తర్వాత మీరు ఎండకి సీరియల్ కూడా.
పవిత్ర ఎక్కడ ఉంది? అక్కడ ఉందా నీకు ఓటు? అక్కడ ఉందా? సరే.
సైకిల్ గుర్తు ఎంపీ భరత్ గారి కోసం, కమలం గుర్తు విష్ణుకుమార్ రాజు గారి కోసం. దయచేసి ఈసారి ఏమా
మీరే కాకుండా 10 మందికి చెప్పి ఓట్లు ఇచ్చాలమ్మా.
మరి మీ ఇంటి దగ్గరికి మీ ముందుటికి రెండు చేతులు జోడించి మా ప్రార్థన
రాష్ట్రంలో బాబు గారు రావాలి, బతుకులు మారాలి.
వస్తాను.
డిబేట్లో చూస్తుంటారు. ఆవిడ
మేమందరం కూడా రాష్ట్రం బాగుపడాలని కష్టపడుతున్నాం, మీరు కూడా అదే చేసుకోండి. ఒక్కసారి 10 మందికి చెప్పండి ఏమ్మా.